హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా మన రీడింగ్ హ్యాపీగా చూసుకోవచ్చండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? అండ్ లాస్ట్లో మనము పెండలం రీడింగ్ చేస్తామండి, ఓకేనా? కాబట్టి మీరు క్వశ్చన్స్ అనేది మీరు సిద్ధం చేసుకోండి. అది ఎస్ are no అవుతుందా లేదా, ఒకవేళ మీ క్వశ్చన్స్ ఏదైనా ఉండొచ్చు, మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారా లేదా అని కొంతమందికి, అండ్ కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, అండ్ కొంతమందికి మీ పర్సన్ మీ గురించి తను పాజిటివ్గానే ఆలోచిస్తున్నారా లేదా, తన మనసులో మీకు తెలియకుండా తన మనసులో తను నెగటివ్గా ఆలోచిస్తున్నారా, అలాంటి క్వశ్చన్స్ చాలామందికి ఉంటాయి కదా. సో మీరు ఎలాంటి క్వశ్చన్ అయినా సరే అండి మీరు సిద్ధం చేసుకోండి, అది ఎస్ are no నేను చెప్తాను, ఓకేనా? లాస్ట్లో చెప్తాను, ఓకేనా? ఇక్కడ పెండలం ఉంది అండ్ కాబట్టి మీరు రీడింగ్ క్వశ్చన్స్ అనేది మీరు సిద్ధం చేసుకోండి, నేను లాస్ట్లో చెప్తాను, ఓకేనా? అండ్ మీ మనసులో ఉన్న పర్సన్ నేమ్ని మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ మీ మనసులో అనుకొని చూడండి, ఓకేనా? King of cups. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మళ్ళీ మిమ్మల్ని తను ఎలా గాలవేయాలి అంటే, మనం ఎలా అంటే చేపలని పట్టడానికి ఇలా గాల వేస్తారు కదా, సేమ్ అదే విధంగా ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అలా తన గ్రిప్లోకి తెచ్చుకోవాలి. అండ్ తను కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు ఏదైనా సరే వారి లైఫ్లో మీరు ఉండేటట్టుగా మాట్లాడాలి. అండ్ తన గ్రిప్లో మిమ్మల్ని తీసుకోవాలి అండ్ మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని ఆలోచించబోతున్నారు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అండి, ఓకేనా? తన మనసులో ప్రేమ ఉందా లేదా అని మీరు అడగచ్చు, కానీ ఇక్కడ తన మనసులో లవ్ అనేది చూపిస్తుంది. కాబట్టి మీరు చాలామంది ఈ పర్సన్ని నమ్మడం లేదు కావచ్చు, దాని వలన మళ్ళీ తను మిమ్మల్ని ఎలా గాలవేయాలి, తన గ్రిప్లోకి మిమ్మల్ని ఎలా తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట, ఓకేనా?
Five of Pentacles. చాలా సాడ్గా ఉన్నారండి ఈ పర్సన్. అండ్ సేమ్ మీరు కూడా చాలా సాడ్గా ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేసి ఉంటారండి. కాబట్టే ఇక్కడ తను మళ్ళీ మిమ్మల్ని ఎలా గాలవేయాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు, ఇది మీ ఎనర్జీ అన్నమాట. మీరు చాలా సాడ్గా ఉన్నారు. ఈ పర్సన్ని నమ్మి మీరు చాలా మోసపోయారు. మీ జీవితాన్ని మీరు రిస్క్లో పెట్టుకున్నారు. అండ్ మీకున్న మంచి నేమ్ ఫేమ్ కూడా ఈ పర్సన్ వలన పోయి ఉంటుంది అన్నట్టుగా చూపిస్తుంది. మీ లైఫ్లో ఏదో టవర్ అనేది వచ్చిందండి. చాలా స్ట్రాంగ్గా ఏదో టవర్ అనేది వచ్చింది. ఈ పర్సన్ వల్లనే మీరు ఏదో విషయంగా రిస్క్లో పడ్డారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమంది ఈ పర్సన్ని నమ్మి మీ జీవితాన్ని వారి చేతిలో పెట్టడం, అంటే ఇక్కడ రిలేషన్ ఎక్స్ట్రా టమాటా రిలేషన్ అని కొంతమంది పెట్టుకుని ఉండొచ్చు. అండ్ కొంతమంది సింగిల్ అయి ఉంటే కూడా సో ఈ పర్సన్ని నమ్మి మీరు తనతో మ్యారేజ్ అవ్వకముందే అలా ఏదో జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. దాని వలన మీరు ఈ పర్సన్ని నమ్మి చాలా మోసపోయాము, చాలా మోసం చేశారు అని మీరు చాలా మంది బాధపడతా ఉన్నారు. అండ్ కొంతమంది ఈ పర్సన్ మీ మనీని కూడా తను తీసుకుని అండ్ తను ఆ మనీ వాడుకున్న తర్వాత మీ నంబర్ని తను బ్లాక్లో పెట్టుకోవడము, లేదా మనీ కూడా మీకు ఇవ్వడానికి తను ఇష్టం లేదన్నమాట. తనకి ఒకవేళ కాంటాక్ట్లో ఉన్నారు అంటే తను ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడము, మిమ్మల్ని హర్ట్ చేయడం చేస్తూ ఉన్నారు. దాని వలన మీరు చాలా సాడ్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీకోసం నెక్స్ట్ మెసేజ్ ఏముంది? జడ్జిమెంట్. మీరు చాలా స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకోబోతున్నారండి. అది ఎలా ఉంటుంది అంటే ప్రజెంట్ మీరు కొంతమంది మీరు బాధపడే విధంగానే ఉంటుంది, కానీ ఫ్యూచర్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. ఓకే, మీకు అన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది. అండ్ మీరు అప్పుడు తీసుకున్న నిర్ణయం ఈ రోజు నా జీవితాన్ని నిలబెట్టింది అనే విధంగా ఉండబోతుంది అనమాట. కానీ ప్రజెంట్ కొంచెం మీకు బాధ అనిపించడము అలాంటిది కూడా జరగబోతుంది అనమాట. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపలైతే మీరు చాలా ఏదో పెద్ద డెసిషన్ ఏదో తీసుకోవాలి అనే నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారండి. అండ్ సెవెన్ ఆఫ్ కప్స్, ఒక పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల. తనతో ఉన్న స్వీట్ మెమొరీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ రోజు ఇలా ఉన్నాం కదా, ఇలా ఎంజాయ్ చేసాం కదా, ఇలా బయటకు వెళ్ళాం కదా, ఇలాంటి గిఫ్ట్స్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ టైం స్పెండ్ చేసాం కదా అనేది మీరు అవన్నీ మెమొరీస్ అనేది మళ్ళీ మీరు నెమరేసుకోవడం అనమాట. మళ్ళీ అవి గుర్తుకు తెచ్చుకొని అండ్ మీకు తెలియకుండానే మీ ఫేస్లో స్మైల్ రావడం. ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లో ఉన్నా లేకున్నా తన మెమొరీస్ అనేది మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ మిమ్మల్ని చాలా వెంటాడడం జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది.
The moon card, వెంటనే the moon card వచ్చేసింది మనకి. అంటే ఇక్కడ ఈ పర్సన్ మీ లైఫ్లో లేరు ప్రజెంట్. అండ్ తన జ్ఞాపకాలతోనే మీరు బతుకుతున్నారు. తన మెమొరీస్ అనేది మళ్ళీ మీరు మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవడము అండ్ మళ్ళీ బాధపడతా ఉండడం జరుగుతుందన్నమాట. ఆ రోజు ఈ పర్సన్ వలన ఎంత హ్యాపీ ఉన్నారో ఈ రోజు ఈ పర్సన్ మీ లైఫ్లో లేకపోతే మీరు దానికి రెట్టింపు బాధ అనేది పడుతున్నారు. తను మిమ్మల్ని చాలా చీట్ చేశారు, చాలా బాధ పెట్టారు అని మీరు చాలా బాధపడతా ఉన్నారు. చాలా మోసం చేశారు ఈ పర్సన్. మీ వెనుకల మీతో మంచిగా ఉండి మీతో మంచిగా ఉంటూ మీ వెనుకల గోతులు తవ్వడము అలాగనమాట. సో చాలా మోసం చేశారు అని మీరు బాధపడతా ఉన్నారు. Seven of wands. కొంతమందికి ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారండి. తన మీద మీరు చాలా లవ్ చూపిస్తున్నారు, కానీ ఈ పర్సన్ ఏమో మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. కానీ మీకు అది తను తెలియనియడం లేదండి. ఓకే, తను మీరంటేనే తను చాలా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు అండ్ మిమ్మల్ని చాలామంది ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్, అలా చూపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్ మీద మీరు చాలా నమ్మకాన్ని పెట్టుకొని ఉన్నారండి. కానీ కానీ తను మిమ్మల్ని మోసం చేయాలి అని చూస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ కొంతమందికి ఈ పర్సన్ ఆల్రెడీ మీతో ఉన్నన్ని రోజులు ఉండి ఆల్ ఆఫ్ సడన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం కానీ అండ్ కొంతమందికి ఇగ్నోర్ చేస్తూ ఉండడం కానీ జరుగుతూ ఉండొచ్చు. మీరు చాలా ప్రేమగా ఈ పర్సన్తో మాట్లాడాలి అనుకుంటున్నారు అండ్ ఈ పర్సన్తో టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు. కానీ ఆ పర్సన్ ఏంటి, మీరంటేనే తనకి చాలా బర్డెన్ కనిపించడము అండ్ అసలు ఇష్టం లేకుండా ఉండడము, ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళిపోదాం, ఎప్పుడెప్పుడు ఈ పర్సన్ కంటే దూరంగా ఉందాము అని తను ట్రై చేస్తూ ఉండడము అలాంటిది చూపిస్తుంది అనమాట. తనకు అసలు ఇష్టం లేదండి మీతో ఉండడము ఈ పర్సన్కి. The temperance, me emotions మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే మీరు మీ లోపల మీరు చాలా ఏడుస్తూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, కానీ బయటకి మాత్రం బ్యాలెన్స్ అనేది చేసుకుంటున్నారనమాట. అంటే ఎవరికి మీ మనసులో మీరు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఎంత బాధపడుతున్నారు అనేది మీరు ఎవరికి తెలియనియడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ మీ లైఫ్లో ఒడిదుడుకులు లాంటిది ఏదైనా జరిగినా సరే మీరు అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూనే ముందుకు సాగుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా స్ట్రెంత్ అయ్యారండి మీరు, చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు ఒక విధంగా చెప్పాలి అంటే. అంతకుముందు ఏదైనా ఉంటే చాలా బాధపడుతూనే చాలా ఏడుస్తూ ఉండడము, కానీ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎనర్జీ ఎలా ఉందంటే ఏం జరిగినా సరే బ్యాలెన్స్ చేసుకోవాలి. అండ్ మీరు ఏదైతే బాధపడుతున్నారో అది వేరే వారికి తెలియవలసిన అవసరం లేదు. మీ బాధ ఏంటిదో మీకు తెలుసు, మీ కష్టం ఏంటో మీకు తెలుసు అనే విధంగా మీరు అలాంటిది ఆ విధంగా మీరు చేంజ్ అవుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ని మీరు స్టార్టింగ్ నుంచి కూడా మీకు అనిపిస్తుంది తనని నమ్మాలా వద్దా, ఒక కన్ఫ్యూషన్ కూడా మీకు ఉండి ఉంటుంది చాలామందికి. అది అది ఆలోచించే లోపే మీ లైఫ్లో జరగాల్సిన అవి జరిగాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే ఈ పర్సన్ మోసం చేయడము, సో దాని వలన మీరు ఇప్పుడు చాలా బాధపడుతున్నారు అండ్ రిస్క్లో పడ్డారు అనేది అనేది మీకు అర్థమవుతుందండి. ఈ పర్సన్ని నమ్మినందుకు మీరు ఎంత రిస్క్లో పడ్డారో అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. చాలా బాధపడతా ఉన్నారు. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుందండి, రీయూనియన్ అవుతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇక్కడ కర్మ అనేది నడుస్తుందండి మీ లైఫ్లో. సో కర్మ అనేది అది అది కంప్లీట్ అవ్వాల్సి ఉందన్నమాట. ఇంకా కర్మ చక్రం అనేది తిరుగుతూనే ఉంది. దాని వలనే మీ మధ్యలో ఇంత సపరేషన్, మీకు మీ పర్సన్కి మధ్యలో ఇన్ని ఒడిదుడుకులు లాంటిది జరుగుతూ ఉన్నాయన్నమాట. కొంతమందికి థర్డ్ పర్సన్ వచ్చి బాధ పెట్టడము, కొంతమంది ఫ్యామిలీ వలన, అండ్ కొంతమంది మీకు మీ పర్సన్కి అసలు ఈగో ప్రాబ్లమ్స్ నడవడము, అండ్ ఒకరంటే ఒకరికి స్టార్టింగ్లో ఎంత లవ్ ఉంటుందో రాను రాను తగ్గిపోవడము, ఇలాంటిదన్నీ మీరు ఏదో కర్మ అనేది అనుభవించాల్సి ఉందన్నమాట. సో అదే జరుగుతుందండి మీ లైఫ్లో. అది ఇంకా కంప్లీట్ అవ్వాలి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ రీయూనియన్కి అయితే పాసిబుల్ ఉంది, కానీ కర్మ అనేది ఇంకా ఎండింగ్ అవ్వలేదు. సో అది ఇంకా కంప్లీట్ అవ్వాలన్నమాట. The sun, నేను ఇందాకే చెప్పాను మీ కర్మ అనేది మీ లైఫ్లో నడుస్తుంది కదా, అది ఇంకా ఎండ్ అవ్వలేదు. అది కంప్లీట్ అయిన తర్వాత మీ మీ లైఫ్లో సన్ వస్తారనమాట. The sun card వచ్చేసింది. సో విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది. ఈ కర్మ ఎండ్ అయిన తర్వాత మీ పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు, హ్యాపీగా ఉంటారు అని యూనివర్స్ మీకు మెసేజ్ పంపించారు. ఓకేనా? Ace of Pentacles, ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు అండ్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ బిజినెస్ పర్సన్ అయినా ఉంటారు, లేదా మనీ మైండెడ్ పర్సన్ అయినా ఉంటారు. అంటే మనీ ఉంటే చాలు వారితో రిలేషన్లో ఉండిపోతారనమాట. కొంతమంది ఒకవేళ రిచ్ పర్సన్ అంటే వారిని పెళ్లి చేసుకోవడానికి కూడా ఏమాత్రం ఆలోచించరనమాట. ఓకే, తనకి కావాల్సింది అంటే మనీ అనమాట. సో అలాంటిది కూడా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ రాశుల పరంగా చూసుకుంటే మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్య, మకర రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి ఇవి చూపిస్తుందండి. ఓకే, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకేనా? ఇప్పుడు పెండలం రీడింగ్ చేస్తామండి. ఓకేనా? మీ క్వశ్చన్స్ అనేది మీరు సిద్ధం చేసుకోండి. మీ మనసులో మీరు ఎలాంటి క్వశ్చన్ ఉన్నా సరే అండి, ఎలాంటి క్వశ్చన్ ఉన్నా సరే అది జరుగుతుందా లేదా, ఎస్ are no అనేది మనం చూస్తాం. ఓకేనా? ఎస్ are no అసలు ఏం జరుగుతుంది అనేది మనం చూస్తాం. ఓకేనా? మీకు కనిపిస్తుందా? మీ ఇష్ట దైవాన్ని మీరు తలుచుకోండి. అండ్ మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ అనుకోండి. అండ్ మీరు దేని గురించి అయితే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో దానిని మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ మీ మనసులో అనుకొని ఈ రీడింగ్ చూడండి. ఓకేనా? మీ క్వశ్చన్స్ మీరు సిద్ధం చేసుకొని అండ్ తర్వాత కూడా ఈ రీడింగ్ చూడొచ్చండి. ఓకేనా? మీ క్వశ్చన్స్ ఇంకా సిద్ధం అవ్వలేదు అంటే మీరు కొంచెం సేపు వీడియో అనేది ఆఫ్ చేయొచ్చు. అండ్ తర్వాత మీ క్వశ్చన్స్ అనేది మీరు సిద్ధం చేసుకున్న తర్వాత మళ్ళీ ఆన్ చేసి చూడండి. ఓకేనా? అసలు మీ క్వశ్చన్స్కి ఎస్ are no ఏం వస్తుంది చూస్తాం. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూవర్స్కి వారి క్వశ్చన్స్కి ఆన్సర్ ఏం తెలియజేయబోతున్నారు, మీరు ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతున్నారు, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ఓం నమః శివాయ. మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నో చూపిస్తుంది. మీరు ఏదో విషయంగా భయపడతా ఉండొచ్చు. మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారా రారా, ఒకవేళ రారేమో అనే భయంలోనే మీరు చాలామంది ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.